ప్రతి బేకరీకి కూడా కొన్ని సిగ్నేచర్ ఐటమ్స్ అనేటివి ఉంటాయి. అలాగనే ఈ రెసిపీ కూడా బెంగళూరులోని అయ్యంగార్ బేకరీలో చాలా స్పెషల్ గా చేసే ఐటమ్స్ లో ఈ రవ్వ కేక్ ఒకటి. ఈ రెసిపీని ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఎగ్జాక్ట్ గా నేను అలాగే చూపించగలనా లేదా అనేది నాకు తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళి చూడలేదు కాబట్టి. నా వరకు నేను గూగుల్లో సెర్చ్ చేశాను దీని గురించి ఎలా చేయాలని, దాన్ని బట్టి కొన్ని మార్పులు చేసి మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ఈ రవ్వ కేక్ చేయడానికి ముందుగా రవ్వని మిక్సీ పట్టుకుంటున్నాను. మీరు తీసుకున్నది సన్న రవ్వ అయితే నేరుగా మిక్సింగ్ బౌల్లో వేసుకుని తయారు చేసేసుకోవచ్చు. నేను తీసుకున్నది కొంచెం లావుగా ఉండడం వల్ల మిక్సర్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసిన తర్వాత మిక్సింగ్ బౌల్లో వేసి తయారు చేస్తున్నాను. ఇలా ఒక కప్పు రవ్వని మిక్సీ పట్టి మిక్సింగ్ బౌల్లో వేసిన తర్వాత ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు గోధుమ పిండి వేస్తున్నాను. దీని బదులు మైదా పిండిని వేసుకోవచ్చు. ఇప్పుడు వీటితో పాటుగా నేరుగా నేను బేకింగ్ పౌడర్ అలాగే బేకింగ్ సోడా రెండు వేసేస్తున్నాను. ఇందులోకి బేకింగ్ పౌడర్ని మామూలుగా అయితే 2 కప్పులకి 1 టేబుల్ స్పూన్ ఇలాగ వేస్తాను, కానీ ఇక్కడ నేను 1.5 కప్పుకు గాను 3/4 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేస్తున్నాను. అలాగే బేకింగ్ సోడా కూడా 1 టీ స్పూన్ వేస్తాను. అర టీ స్పూన్ మాత్రమే బేకింగ్ సోడాని వేసాను. రవ్వ కేక్ ఎప్పుడు చేసినా సరే బేకింగ్ పౌడర్ అలాగే బేకింగ్ సోడా రవ్వ కొద్దిసేపు నానబెట్టిన తర్వాత లాస్ట్లో ఇంక మనం ట్రేలో వేసేస్తాం అన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. కానీ నేను ఇక్కడ ముందుగానే వేసేసాను. మీరు కావాలంటే తర్వాత అయినా వేసుకోవచ్చు, ఇందులో ఏమీ ఇబ్బంది లేదు. ఇప్పుడు నేను ఈ రెండింటిని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఇందులో నేను వేసినవి చెర్రీ, పైనాపిల్ ఇలాంటివి. మీరు ఇవి కాకుండా టూటీ ఫ్రూటీ అయినా వేసుకోవచ్చు, లేదా మామూలు నట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత ఒకసారి దీన్ని కలియబెట్టి దీన్ని పక్కన ఉంచేసుకోవాలి. మనకి కావాల్సిన డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే తయారైపోయాయి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి వెట్ ఇంగ్రీడియంట్స్ ని వేద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ పాల మీద మీగడ్ని అరకప్పు వేస్తున్నాను. దీన్ని వేయడం వల్ల ఇంకా నూనెనేమి వాడాల్సిన అవసరం లేదు. దీని బదులుగా మీరు నెయ్యినైనా వేసుకోవచ్చు. నెయ్యి వేసినట్లయితే పాల పొడిని వేసుకోవాల్సి ఉంటుంది, ఒక 2 టేబుల్ స్పూన్లు. ఇలా వేసిన తర్వాత అదే కప్పుతో పెరుగు ఒక అరకప్పు వేస్తున్నాను. మనం వేసే ప్రతి ఒక్క వస్తువు కూడా ఇందులో రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా చూసుకోండి. ఇది వేసిన తర్వాత ఇందులోకి 3/4 కప్పు పంచదార, 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి ఈ మిశ్రమం అంతా బాగా కలిపి పెట్టాలి. ఇప్పుడు ఇందులోకి మరో అరకప్పు గోరువెచ్చని పాలను వేసి మరొకసారి మిక్స్ చేసి ఇందులోకి మనం ఏదైతే కలిపి ముందుగా పక్కనుంచామో రవ్వ మిశ్రమాన్ని ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత దీన్ని బాగా కలియబెట్టాలి, మరి ఎక్కువగా మిక్స్ చేయకూడదు. ఇప్పుడు ఇందులోకి మరి కొంచెం పాలు అవసరమైతే వేసుకోవచ్చు. నాకు అవసరం పడ్డాయి కాబట్టి మరో అరకప్పు పాలను వేసి మిక్స్ చేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత నేను ఎందులో అయితే దీన్ని బేక్ చేయాలనుకుంటున్నానో ఆ ట్రేని తయారు చేసుకుంటాను. అప్పటి వరకు దీన్ని కొద్దిసేపు అయితే పక్కన ఉంచేస్తాను. నేను ఎందులో అయితే బేక్ చేయబోతున్నానో ఆ ట్రేకి కొంచెం నూనెని అప్లై చేసి ముందుగా రెడీ చేసిన బ్యాటర్ని ఇందులోకి వేసేసి ఒకసారి ట్యాప్ చేసి దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత దీన్ని 180 డిగ్రీస్కి 45 నిమిషాల పాటు అవెన్లో నేను బేక్ చేస్తున్నాను. ఇలా 180 డిగ్రీస్కి 45 నిమిషాల పాటు బేక్ చేసిన తర్వాత ఈ కేక్ని మీకు ఇక్కడ చూపిస్తున్నాను.
ఇప్పుడు దీన్ని ట్రేలో నుంచి బయటకు తీసేసి దాని తర్వాత దీని మీద క్లాత్ కప్పి కనీసం ఒక అరగంట పాటైనా చల్లారనివ్వాలి. ఎందుకంటే పైన లేయరు కొంచెం గట్టి పడిపోతుంది. ఇలా క్లాత్ వేసి ఉంచడం వల్ల పైన లేయర్ అంతా కూడా మెత్తగా తయారవుతుంది. టిన్లోనే కేక్ నుంచేసి పైన క్లాత్ కప్పేసాము అంటే కిందంతా నీరు పట్టేస్తుంది. అందుకని ఏదో ఒక స్టాండ్ అనేది ఉంటుంది కదా, దాని మీద దీన్ని రిమూవ్ చేసి ఉంచి పైన ఒక క్లాత్ వేసి ఉంచామంటే కింద నుంచి గాలి వెళ్తూ ఉంటుంది, పైన చక్కగా మెత్తబడిపోతుంది. ఇలా ఒక అరగంట చల్లారబెట్టిన తర్వాత మీకు నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు ఇది ఎగ్లెస్ అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది అసలు. ఒక్కసారి ట్రై చేసి అయితే చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు లైక్ చేసిన తర్వాత కమెంట్ సెక్షన్లో హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఇది ఓన్లీ 1 వీక్ వరకు మాత్రమే ఉంటుంది. హైప్ అనే ఆప్షన్కి పాయింట్స్ ఉంటాయి, దాన్ని కనుక వేస్తే మరికొంతమంది కొత్త వ్యూవర్స్కి సజెషన్లోకి వెళ్తుంది. మరి ఈ రోజుకైతే ఇంతే వీడియో. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.